నవరాత్రులు స్టార్ట్ అవబోతున్నాయి కదా, ఇంకా పిల్లలతోని బతుకమ్మ ఆడిపిస్తున్నారు. భలే ఆడుతున్నారు పిల్లలు. ఒకరు చీర, ఒకరు హాఫ్ సారీ ఎట్లా ఆడుతున్నారు, భలే ఆడుతున్నారు కదా, భలే మంచిగా అనిపించింది. కొంచెం ఇంటిస్తే పాపం దాన్ని అల్లుకోపోతాను. ఎలా అంటే ఏది లేకపోయినా జుప్టో అండ్ ఇన్స్టామార్ట్ ఓపెన్ చేసి ఇంకా ఏం తక్కువ ప్రైస్కి ఉన్నాయో అవి చూసేస్తా, అంతగానం వాడతా. ఒక్కరోజు చెప్పారు మా వారు, ఇట్లా ఇన్స్టామార్ట్లో జుప్టోలో దొరుకుతాయి ఆయిల్ అన్నా ఏదైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకొని ఒక్కరోజు చెప్పిండండి. ఇంకా దాన్ని ఎట్లా వాడాలో అట్లా వాడేస్తున్నా. ఇంకా సగం జీవితము నేను ఆన్లైన్ షాపింగ్లోనే బ్రతికిస్తున్నా. ఎందుకంటే ఆన్లైన్ బెస్ట్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎట్లా అంటే నేను బయటకు పోయి ఆయిల్ ప్యాకెట్ తీసుకుంటే ఒక ఆయిల్ ప్యాకెట్ 160 రూపీస్ తీసుకుంటున్నారు. ఇదే నేను ఆన్లైన్లో తీసుకుంటే ఒక లీటరు 140 రూపీస్, 145 రూపీస్కే వచ్చేస్తుంది కదా. అంటే నాకు 15 రూపీస్ లాభమే కదా వచ్చింది. అందుకే నేను ఎందుకు ఆగుతా, ఒక్క రూపాయి లాభం వచ్చినా నేను ఊరుకోను. అది ఇంత డిఫరెన్స్ లాభం వస్తే ఎందుకు ఆగాలి. ఇక్కడ ఏందో కౌంట్ చేసుకుంటుంది ఫార్క్ అని అనుకుంటున్నారా? అయితే ప్యాకెట్ మీద 21 ఉంటాయని ఉన్నది, అంటే 21 వచ్చినాయి లేదని కౌంట్ చేసిన. ఒకటి ఎక్స్ట్రానే పంపించి రెండు 22 వచ్చినాయి, ఇంకొకటే ఎగస్ట్రా వచ్చింది, ఇంకా హ్యాపీ. ఏం తీసుకున్నానని చెప్పడం మర్చిపోయాను కదా, oil, fab, cheese, chilli powder, కొన్ని స్నాక్స్, చాక్లెట్స్ తీసుకున్నా. దీని ప్రైస్ ఎంత అయి ఉంటుంది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒకవేళ ఇన్స్టామార్ట్ లేకపోతే వెంటనే వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని వెళ్ళి shopping చేసేయండి. ఇంత తక్కువ ప్రైస్కి వచ్చినప్పుడు ఎందుకు ఆగాలి, వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. బాయ్.